హలో గాయస్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. చాలా రోజులు అవుతుంది కదా వీడియో పెట్టాక. ఈ రోజు అయితే మన agriculture గురించి ఒక చిన్న వీడియో పెట్టిన. ఏంటంటే మేము ఒక మడిని లేవల్ చేసుకున్నాము. దాంట్లో అంటే నాలుగు మళ్ళు అప్పుడు వెనకట్ల ఎడ్లు నాగలతో కట్టేవాళ్ళట. ఆ మడిని ఒక్క తిరుగా నాలుగు లెవెల్ చేద్దామని చెప్పేసి తీసినాము. మట్టి వెళ్తుంది అనుకున్నాము, కానీ మాకు మా దరిద్రం ఏందో ఏమో కానీ మొత్తం కింద రాళ్ళే పడ్డాయి, పరుపు బండలు. మళ్ళా పరుపు బండలు మీద మీద మట్టి అంతా పోయినాక మర్రా ఈ మట్టి తీసి బయట పోసుడైంది, మర్రా చిల్లర మట్టి తెచ్చి పోసుడైంది. ఆ మడి ఒకరోజు ట్రాక్టర్ దిగబడదు అన్నారు. 20 ట్రిప్పుల మట్టి పోసినాక ట్రాక్టర్ దిగబడమంటే దిగబడదా? మా దరిద్రంగా ఏంటంటే వర్షాలు లేటుగా పడ్డాయి, దానివల్ల కొంచెము నీళ్ళు కూడా లేకుండా ట్రాక్టర్ బాగా దిగబడ్డది. కొంచెం భయం అయింది నాకు కూడా. ఆ తర్వాత నీళ్ళు వేస్తే సాఫీగా సాగిపోయింది. సరే ఇంకెందుకు మన వీడియోలోకి వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. ఆ వీడియోలో మీకు మరి ఆ మడి ఎట్లా సాప్ అయింది, మరి నాటు ఎట్లా వేసినాము మీకు మొత్తం చూపిస్తా ఈ వీడియోలో చూడుర్రి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి నా వీడియో షేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.
అయితే మొదటగా మా ఇంటి యొక్క స్థలంలో కొంచెం లోతులో ఉండడం వల్ల మా ఇంటికాడ ఈ మట్టిని తీసుకువేసి మా ఇంటి జాగా మీద పోసుకుందాం అనుకున్నాము. కానీ మా పొలంలో మడికట్టి లేవలు ఒక్క తిరిగి అవుతాయని అనుకున్నాము. కానీ అనుకున్నది ఒకటి అయింది ఒకటి. జేసీబీ వచ్చి మట్టిని తీస్తూ ఉండగా ఫస్ట్ మొరం బాగానే వెళ్ళింది ఫ్రెండ్స్. కానీ 20-40 ట్రిప్పులు వెళ్ళిన తర్వాత 50వ ట్రిప్ నుంచి ఒక మొత్తం బండరాలతో కూడిన పరుపు బండనే వెళ్ళింది. కచిరి పిచిరి అంతా ఆగమాగం అయిపోయింది ఈ మడి. మేము మొదటగా అంతా మొరమే వెళ్తుందని అనుకున్నాము. కానీ ఇక దేవుడు ఇట్లా చేస్తాడని మాకు అసలు అనిపించలే. ఈ పరుపు బండలు పడతాయని అస్సలు అనుకోలేదు ఫ్రెండ్స్. ఇంకా చెప్పదగింది ఏంటంటే ఈ బండలు పడడం వల్ల జేసీబీకి ఎక్కువ టైం తినేసింది. ఇంకా అదనంగా ఖర్చు భారం కూడా మా మీదనే పడ్డది. అందుకే ఈ పెళ్ళి ఖర్చులు ఉండే ఇంకా కొంచెం ఇక అవి తీరతలేవు. ఈ మట్టి పైసలు నెట్టు మాట్లాడినాము, నెట్టు మాట్లాడితేనే వస్తామని అన్నారు. ఇంకా నయం జేసీబీ అయినా ఆగినాడు. ఆయనకు ఇంకా మొక్కాల. 10 మంది ముంగట తల కొట్టేసినట్లు అవుతుంది అని చెప్పేసి ఈ నారుమడి లెవెల్ కోసం 1,00,000 రూపాయల నుంచి ఒక 50,000 వరకు బయట బాగా తెచ్చినాము. అయినా కానీ అదనంగా ఖర్చు అయిపోయింది. ఊరి మీద ఉన్న 3 ఇసాలన్నర పొలాన్ని అమ్మి బాకులు కట్టుకున్నాము. ఈ నారుమడి కోసం ఎంతగానో తిప్పలు పడ్డామో అమ్మ అమ్మ ఇప్పుడు కూడా ఇంతగానో తిప్పలు పడలేదు. ఈసారి ఫస్ట్ మాకు అంటారు కదా పెద్ద మనుషులు, ఒక్కసారి లోతులో దిగితేనే ఇల్లు కట్టి చూడు పెళ్ళి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు పెళ్ళి చేసి చూడు అంటారు చూడు, అది అట్లా అయింది మా కథ. చూడు ఎంతగానో దిగబడుతుందో. నీళ్ళు అయితే లేకుండే ఫస్ట్ రోజు అయితే నీళ్ళు లేక మొత్తం వెనక భాగం మొత్తం వెనకకు దిగిపోయింది. ఈ దిగిపోవడం వల్ల నేనైతే ఫుల్ భయపడ్డా. ఎందుకంటే ఈ రోడ్లలో చూస్తున్నాం కదా టాటాల పరిస్థితి ఎట్లున్నదో. ఒక్కోసారి రివర్స్ అయ్యి కూడా చాలామంది డ్రైవర్ అన్నలు చనిపోతున్నారు. కానీ అన్న ధైర్యానికి మాత్రం మంచిగానే మెచ్చుకోవాలా. కానీ ఇంకా ఏదో వెళ్తిగానే ఇంకా కూడా ఇంటి సమస్యలు మాత్రం తీరక సతమతం అవుతున్నా మేము. అందుకే అంటారు కష్టాలు మనిషికే వస్తాయి, కానీ ఈ మనిషి జన్మ కంటే ఏ పక్షి జన్మనో ఏ జంతువు జన్మనో పుట్టించుంటే బాగుండే అని అనిపిస్తుండే. కానీ అందరూ అంటారు కదా, ఈ జన్మల కన్నా మానవ జన్మ గొప్పదని. ఈ కష్టాలు ఇంకెన్ని రోజులు మరి. అయితే ఇంత కష్టపడి మాడి సాఫ్ చేసినా కానీ మొరమంతా మా ఇంటి స్థలంలో పడ్డాక నాటు వేయడానికి పనికి రాకుండా ఈ కొత్త మడికట్టు మొత్తం పనికి రాకుండా పోయింది. ఇంకా అదనంగా ఖర్చు చేసి మడిలో మొత్తం మట్టి పోయి పరుపు బండలు తేలడం వల్ల మళ్ళా చెరువులోని 20 ట్రిప్పుల మట్టిని తీసుకొచ్చేసి ఈ మడి ఒక్క తిరుగు అద్దంలో తీర్చిదిద్దినప్పటికి కూడా ఈ వర్షాలు సరిగ్గా లేక నీళ్లు తక్కువ. ఈ ట్రాక్టర్ మంచిగా నడవాలని చెప్పేసి కింద గలిగెళ్తుంది అని చెప్పి ఈ నల్లరేగడి మట్టి వల్ల అనేకం దిగబడ్డది ఫ్రెండ్స్ నీళ్ళు లేక. ఆ తర్వాత మా పక్క పొలం అతను మా యందు దయతలిచి నీళ్ళు ఇవ్వడం ద్వారా ఈ మడి నాటు వేసినాం. పనికి వచ్చింది. కానీ ట్రాక్టర్ దిగబడ్డప్పుడు నేనైతే చాలా మస్తు భయపడ్డా ఫ్రెండ్స్. సరే ఏదేమైనప్పటికీ అటు ఇటు తీసి ఈ మడికైతే అదనపు వ్యయం అయినా కానీ కష్టపడి నాటు వేసుకున్నాము ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అంత నష్టమే నష్టం అమ్మ, ఎప్పుడు ఇంత మాకు బాధ కాలేదు, ఈసారి ఇంత బాధ అయింది. ఎట్లా గడ్డ కష్టమో ఏమో, ఆ దేవుడు ఏం చేస్తాడేమో మాకు అనుకున్నాం. కానీ ఆఖరికైతే ఇక గడ్డ మీద పడ్డాం. ఇక ఈ సంవత్సరం అన్నా పంటలు మంచిగా పండుతాయని కోరుకుంటున్నాము. ఇక డ్రైవర్ అన్న పనితంకైతే సలాం కొట్టాల్సిందే, ఎందుకంటే డ్రైవర్ అన్న మాత్రం మస్తు కష్టపడ్డాడు మా మళ్ళీ. ఇది వెనకటికి నాగలతోని నీళ్ళు ఆగాక మొత్తం చిన్న చిన్న మళ్ళుగా ఉండే, మస్తు కూడా జరిపేసినాము. ట్రాక్టర్కి బాగా టైం అవుతుందని చెప్పేసి చూడుర్రి. ఇప్పుడు ఇంకా తక్కువ దిగబడ్డది కానీ ఫస్ట్ రోజు నీళ్ళు లేక మామూలుగా దిగబడలేదు, ఫుల్ భయమైంది, అస్సలు వెళ్ళకపోబట్టింది ట్రాక్టరు. ఇక ఆఖరికైతే నాటైతే వేసుకున్నాము. కానీ నీళ్ళు ఉంటే మాత్రం దిగబడదట, నాకు తెలియక ఆ సంగతి నీళ్ళు తక్కువ తక్కువ ఉంచిన. ఇక దానికి తోడు వర్షం కూడా ఎక్కువనే పడ్డది, మరి వేరే వాళ్ళు నీళ్ళు ఇచ్చిర్రు, మా నీళ్ళు అంటే సరిపోయినాయి. ఇక మంది భయపట్టిండ్రు దిగబడదామని చెప్పేసి. కానీ మా అమ్మ చూడు ఎంత ధైర్యంతో వేస్తున్నదో నాటు. ఇక నేను వీడియో తీస్తున్నా కాబట్టి నేను వేస్తలేను నాటు. <laughs> ఇక ఏం దిగవలేదు, ఎక్కడ కూడా ఏం దిగవలేదు, అంత గట్టిగా అయిపోయింది. ఇక ఆఖరికి అయితే కంప్లీట్ చేసేసినాం ఫ్రెండ్స్ మా నాటైతే.
ఇంత నా వీడియో ఓపికగా చూసినందుకు అందరికీ ధన్యవాద్. బాయ్ మరి.